నవంబర్ ముప్పైవ తారీఖు శనివారం రోజున dhanassu రా మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
రాశివారికి ఈ దేవుడి అనుగ్రహంతో కోట్లు సంపాదించే యోగం కలగనుంది. అయితే మరి నవంబర్ ముప్పైవ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఏ దేవుడి యొక్క అనుగ్రహం అనేది లభించనుంది, ఏ దేవుడి దయతో కోట్లు సంపాదించనున్నారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియోని చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు. dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే ఈ dhanassu రాశి వారు మంచి మనస్సుతో కలిగి ఉంటారు. ఇతరులకి హాని కలిగించరు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే ఆదుకోవటానికి ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి నడక, నడవడిక అధికంగా ఉంటుంది. వీరి యొక్క మంచి లక్షణాలను ఇతరులతో పంచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరికి కూడా చెడు దారి అంటే ఎవరిని కూడా చెడు దారిలో నడవనివ్వరు. ఈ యొక్క dhanassu రాశి వారితో చేసే స్నేహం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు ఈ రాశివారు చెడు అడుగులు అంటే చెడు వైపు అడుగులు వేయరు, ఇతరులని కూడా చెడు వైపు అడుగులు వేయనియరు. ఎప్పుడైనా ఒక మంచి సాధించాలి, ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి అంశం పైన ముందుకు సాగిపోతూ ఉంటారు. అంతేకాదు ఈ రాశివారు విజయాన్ని సాధించినప్పటికీ, ఎంతో కష్టపడి విజయాన్ని సాధించినప్పటికీ, అందులో మంచి ఫలితం పొందినప్పటికీ ఇంకా ఏదో సాధించాలి అంటూ ఇంకా సాధించాలి అనే దానిపైన ముందుకు సాగిపోతూ ఇక వీరి యొక్క సుఖమైనటువంటి జీవితానికి దూరం అవుతూ ఉంటారు. వీరి యొక్క సుఖాంతమైనటువంటి జీవితానికి దూరం అవుతూ ఉంటారు. అంతేకాదు, వీరు జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే గనక ఆరు నూరైనా నూరు ఆరైనా తప్పకుండా విజయాన్ని సాధించి తీరే వరకు కూడా నిద్రపోరు. అంతేకాదు, ఈ వ్యక్తుల్లో ఉండేటటువంటి మైనస్ ఏదైనా ఉందా అంటే వీరికి కోపం చాలా అధికంగా ఉంటుంది. వీరు ఎవరిని ఏమీ కూడా అనరు. వీరు మాట అనరు అనరు పడరు. ఎవరైనా ఏదైనా అన్నా కూడా ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైనా పరోక్షంగా, అంటే మీకు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఇతరులు మిమ్మల్ని ఇలా అన్నారు అని చెప్పగానే మీరు వెంటనే దానికి అంటే దాన్ని మనస్సులో పెట్టుకొని మీరు వారిపైన కక్ష కట్టడం jaruguthundi. ఇది మీలో ఉండేటటువంటి ఒక మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే కంటితో చూసినదే కాకుండా చెవులతో విన్నది కూడా కొన్ని కొన్నిసార్లు నిజం కాకపోవచ్చు. అందులో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది, ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనకు ద్రోహం చేస్తారు అనేటటువంటి విషయాలపైన పూర్తి అవగాహన ఉంచుకొని ఇతరులను నిందించటం మంచిది అని చెప్పుకోవచ్చు. అలా శుభ మంచి చెడు ఎవరు ఏంటి అన్నది పూర్తిగా తెలుసుకొని ఇతరుల పట్ల మీరు తీసుకునే డెసిషన్ అనేది ఓకే. కానీ మీరు ఎటు ఆలోచించకుండా మీ యొక్క డెసిషన్ని మీరు తీసుకోవటం వల్ల వారికి ఇబ్బంది, మీకు కూడా ఇబ్బంది. అంతేకాదు, మీకు సమాజంలో కూడా చెడు పేరు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. కనుక ఇక dhanassu రాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా కొంతమందికి మాత్రం చాలా మంచి శుభ గడియలు అనేవి ఉన్నాయి. ఇక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది